ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, వంద మంది ప్రాణాలకు ముప్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు అనేది ఎండ్ వరకు చూసి తెలుసుకోండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది మీకు. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అవసరమైతే యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. గత ఏడాది విజయనగరం జిల్లా కంటపల్లిలో రైలు ప్రమాదం జరిగిన సమయంలో లోకో పైలట్ తమ మొబైల్ ఫోన్లో క్రికెట్ చూస్తున్నారంటూ పేర్కొన్నారు. అంశాన్ని రైల్వే శాఖ తన భద్రతా సర్కిల్లో కూడా తొలగించింది. లోకో పైలట్లు క్రికెట్ చేస్తున్నారని నిరూపించడానికి ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో రైల్వే శాఖ తప్పనిసరిగా పరిస్థితులు నిర్ణయం తీసుకుంది. అయితే నూతన సర్కిల్ విడుదల చేసింది. గత ఏడాదిలో అనగా ఇరవై తొమ్మిదిన అక్టోబర్ విజయనగరంలో రెండు ప్యాసింజర్ రైళ్లు ఢీకొన్న ప్రమాదంలో పదిహేడు మంది మరణించగా మరో ముప్పై నాలుగు మంది గాయపడ్డారు. ఈ ప్రమాదంలో లోకో పైలట్ ఎస్ఎంఎస్ రావు అనగా assistant loco pilot S Chiranjeevi మరణించారు. ఏడాది మార్చిలో లోకో పైలట్, కో పైలట్ ఇద్దరు క్రికెట్ చూడడం వల్ల రైలు ప్రమాదం జరిగిందని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వై వైష్ణవ్ ఆరోపించారు. ఇక మంత్రి ఆరోపణల తర్వాత దక్షిణ మధ్య రైల్వే శాఖ ఒక సర్క్యులర్ కూడా జారీ చేసింది. రైల్వే సిబ్బంది విధుల్లో ఉన్నప్పుడు బ్లూటూత్ హెడ్ ఫోన్స్లను ఉపయోగించకుండా నిషేధిస్తూ సర్క్యులర్ను కూడా జారీ చేసింది. గత ఏడాది విజయనగరంలో రైలు ప్రమాదం జరిగిన సమయంలో లోకో పైలట్ తమ మొబైల్ ఫోన్లను క్రికెట్ చూస్తున్నారంటూ దక్షిణ మధ్య రైల్వే ఈ సర్క్యులర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేసి భద్రతా ప్రోటోకాల్ పట్ల ఈ తీవ్రమైన నిర్లక్ష్యం పూర్తమైన ఆమోదయోగ్యం కాదని, ఇలాంటి నిర్లక్ష్యం లెక్కలేనన్ని జీవితాలు ప్రమాదంలో పడేస్తాయని దర్యాప్తు ప్రమాద సమయంలో లోకో పైలట్ క్రికెట్ చూస్తున్నారని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఈ ప్రమాదం పైన సమగ్ర విచారణ జరిపి రైల్ సేఫ్టీ కమిషనర్ సంజీవ్ సక్సేనా కూడా తన నివేదికలో లోకో పైలట్ క్రికెట్ చేస్తున్నారని పేర్కొనలేదు. రైల్వే డివిజన్లో మంగళవారం పెను ప్రమాదం తప్పింది. గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తున్నటువంటి నైని డ్యూన్ ఎక్స్ప్రెస్ పదకొండు వందల మంది పైగా ప్రయాణికులతో వెళ్తున్న నైని డూన్ ఎక్స్ప్రెస్ ఎదురుగా దాదాపు వంద కిలోమీటర్ల బరువు కిలోల బరువు ఉన్నటువంటి రాయి అయితే వచ్చింది. దీంతో ఇంజన్ చక్రం పైకి లేచి వాహనం వంద మీటర్ల మేరకు ఈడ్చుకెళ్ళింది. లోకో పైలట్ చాకచక్యంతో రైలును ఎలాగో అలాగా ఆపేశాడు. లేకపోతే పెద్ద